ఏం లేదా, ఊర్లో ఆడుకొచ్చున్నాలా తినాలా?
ఆ,
అదా మాకు ఏం ఆధారం లేదు, సధారం లేదు, ఏం లేదు.
ఆ, ఉమ్, ఉమ్.
వెనక ముందు ఏం లేదు. ఈయన కట్టిస్తా అంటాడు, ఆయన కట్టిస్తా అంటాడు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నావు ఇక్కడ?
ఇక్కడ 20 సంవత్సరాల.
20 సంవత్సరాల నుంచి ఇట్లే ఉంటున్నావా?
ఇట్లే అయిందా.
ఏం పని చేస్తావు మరి?
ఊర్లో బిచ్చవాడికి తినాలా, తినాలా, ఇంకా మస్తు ఉండాలా.
ఉమ్. మరి మరి అడుకొచ్చుకున్న పైసలు మరి ఏం చేస్తావు మరి?
అంతే. ఏం చేస్తాం ఇంకా? బీడి కాడికి కావచ్చు,
ఖర్చులకే సరిపోతాయి.
ఆ,
కూరగాయలకు దాంట్లకు మంచికి చెడ్డకు దానికే సరిపోయి.
ఆ,
ఇంకా మిగిలింది ఏముంది మాకు? ఏం లేదు. ఇండ్లు వస్తాయి, ఇండ్లు వస్తాయి అనుకుంటా ఎట్లనే పడ్డాము.
ఉమ్. మరి 20 సంవత్సరాల నుంచి ఉన్నావే, మరి 20 సంవత్సరాల నుంచి ఎవరిని ఒక ఎమ్మెల్యేనో ఇక్కడ ఉన్న లీడర్స్ ఎవరిని అడగలేవా మరి? మా ఇల్లు గిట్ల ఉన్నాయా వచ్చి మాట్లాడని అంటాను, ఎవరిని అడగలేవా?
అడిగినారు, అందరు అడిగినారు. అదే పెద్ద లీడర్లు అక్కడ ఉన్నారు.
ఆ, ఆ,
మేము ఇక్కడ పడ్డాము.
ఆ,
మాకు ఎవరు చెప్పేటోళ్ళు లేడు ఇక్కడ.
ఆ,
వచ్చి ఒక లీడర్ వచ్చి కూడా అడిగేటోళ్ళు లేడు.
ఆ,
ఇంకా ఎవరు వచ్చినా అక్కడ కూర్చోడతారు, అక్కడ మాట్లాడతారు, పోతారు.
ఆ,
ఏం సంగతి అయినా అక్కడనే వస్తారు.
ఆ,
అక్కడనే ఇక్కడైతే చెప్పరు, ఇక్కడ
ఇక్కడైతే రారు,
ఇక్-
సైడ్
ఇక్కడైతే రారు.
ఆ.
మా
ఏం జరిగినా
ఇక్కడ
పరిస్థితి
అక్కడ అక్కడ వాళ్ళే.
మాలాకి ఎప్పుడన్నా ఇక వచ్చిరా? ఇక్కడ వచ్చి మాట్లాడిచ్చిరా మరి? మానాక న్యూస్ వాళ్ళు ఎవరన్నా వచ్చిరా మరి?
ఎవరు రాలే.
ఆ,
మీరే ఫస్ట్.
ఇంతకుముందు ఒక్కొక్కరు వచ్చిరానా?
ఆ,
ఇంతకుముందు వచ్చింది కూడా చెప్పినా నేనే
ఇప్పుడు రాలే.
ఉమ్,
ఆడ బండ మీద ఇట్లా ఉంది సార్ మాది అంటే మేము తొందరగా చేస్తామని వాళ్ళు చెప్పినారు.
ఆ. మరి ఏమన్నారు మరి? ఎవరన్నా వచ్చిరా? ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే, గత ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే వచ్చిరా మరి?
ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే ఏమన్నాడంటే, ఈ గుండ్లు మొత్తం పలదంకోండి,
ఆ, ఆ,
ముగ్గేసిపోతాం.
సాఫ్ చేసుకోండి మీరు.
ఆ,
సాఫ్ చేసుకున్నాక ముగ్గేస్తాం.
ఆ,
అరే ముగ్గేస్తాం, ముగ్గేసినాక పైనుంచి పైసలు వస్తాయి, 1,20,000 వస్తాయి.
ఆ, ఆ, ఆ.
మేము మీ పైసలు పెట్టి మీరు ఇప్పుడు కట్టుకోండి, మేము వెనకసారి మేము పైసలు వేస్తామని వాళ్ళు అన్నారు.
ఉమ్. మరి ఇప్పుడు నీకు ఇప్పుడు నువ్వు ఇన్ని సంవత్సరాల నుంచి ఓట్లు వేస్తున్నావు కదా, మరి ఇన్ని సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మంచిగా అనిపించిందా, లేకపోతే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మంచిగా అనిపిస్తున్నదా?
అప్పుడు తొలకదే మంచిగా ఉన్నది కదా మాకు.
ఆ?
తొలకదే మంచిగా ఉన్నది.
ఫస్ట్ మంచిగా అనిపిస్తుందా? ఆ.
ఇదైతే కంపెనీ
ఇది ఇప్పుడు ఇది ఎక్కడ నాకు అనిపిస్తున్నదా మరి మీకు నీకు?
మాకైతే ఈయనది ఏం కనిపిస్తలేదు.
ఆ, కాంగ్రెస్ ప్రభుత్వమా? ఉమ్.
ఇది లాస్ట్లో వచ్చింది.
ఆ.
మనకైతే ఆయనదే వస్తుంది.
ఆ, కేసీఆరే మంచిగా అనిపిస్తున్నా మరి?
ఆయన ఒకటే మంచిగా అనిపిస్తుంది మనకు.
ఆ,
ఆయననే సర్దారు చేసినాడు, పింఛన్లు ఇప్పించినాడు, మంచిగా చేసినాడు.
ఆ, ఆ. మరి పింఛన్ వస్తున్నదా ఇప్పుడు నీకు?
మా ముసలి చచ్చిపోయింది, నేను ఒక్కనే ఉన్నాను.
ఇప్పుడు నీకు వస్తున్నదా మరి పింఛన్? వస్తలేదా?
అసలు
ఉమ్. ఎన్నేళ్ళు ఉంటాయి నీకు?
నాకు 66 ఉంటాయి, 66, 67.
ఆ, ఆ, ఆ. మరి ఇక్కడ ఉన్న లీడర్స్ ఎవరన్నా పోయి అడుగు.
అదో మహేష్ ఉన్నాడు, అలెగ్జాండర్ ఉన్నాడు.
ఉమ్.
ఇద్దరు ఆడుకొచ్చుకున్న దాంట్లో ఆడుకొచ్చుకునేటోళ్ళు ఉన్నారు.
అడక తినదంతా మళ్ళీ అడుక తింటారు.
అచ్చా అచ్చా అచ్చా.
మనం వాళ్ళు వచ్చి ఏం చేయరు, ఏం లేదు.
మమ్మల్ని ఆడుకుంటారు.
ఎవరక?
ఆలూరు జాంగీర్ అని ఉన్నారు, ఆలూరు సైడ్.
ఏదో ఆలోచన ఉంటుంది.
ఆయన వచ్చి మేము అడగ తిన్నాక వచ్చి రంజాన్ పండుగ అయినాక వస్తాడు. రంజాన్ పండుగ అయిపోయింది కదా, ఏమన్నా ఇయ్యండి చీరలన్నా బియ్యమన్నా రేషన్ అన్ని అడుగుతాడు.
వచ్చేమా అది మరి తీసుకోపోతారా అన్న? వచ్చే మన పైసలు తీసుకోపోతారా? భయపడకండి, చెప్పండి.
అరే ఒక అడ్డ పంచ తీసుకుపోతాడు, అంగి తీసుకుపోతాడు.
ఏమన్నా బియ్యం గోధుమలు ఉంటే తీసుకుపోతారు.
50 రూపాయలు ఇవ్వాలా ఇట్లా ఆయన సంచి నింపుకొని ఈ ఇల్లు కట్టిస్తాడే, ఆ ఇల్లు కట్టిస్తాడే అంటాడు.
సరే అని
జంపు జిల్లాలు.
జగ చూపిస్తా అంటాడు, జగ చూపియాలే ఇంకా ఇంతవరకు
మొత్తం అమ్ముకొని తెంగినాడు. ఆడ ఉంది జాగా.
అన్ని తీసుకోపోతాడు కానీ జగ చూపిస్తాడు అంటాడు, ఏం చూపియ్యడు.
మొత్తం అమ్ముక తిన్నాడన్న.
ఇదే.